హలో అండి, ఇలా మనము బయట అయితే ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా ఫ్రూట్స్ తెచ్చినప్పుడు వీటి మీద కెమికల్స్ అయితే ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటారు. వీటి వల్ల మనం తినటం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయి. అదేవిధంగా మన పిల్లలకు కూడా మనం పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టేటప్పుడు మనము తెచ్చినప్పుడు వెంటనే ఈ విధంగా నీట్గా అయితే మనం వాష్ చేసుకున్నట్లయితే మన పిల్లలకైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా అయితే ఉంటాయి. ముందుగా మనము యాపిల్స్ తెచ్చిన వెంటనే ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసేసుకొని ఈ వాటర్లో మనము ఈ యాపిల్స్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచేసిన తర్వాత తినేటప్పుడు మనము ఈ విధంగా యాపిల్ని కట్ చేసుకొని మధ్యలో భాగము ఇక్కడ విత్తనాలు ఉన్నాయి కదా, ఆ విత్తనాలను మనం ఈ విధంగా తీసేసేయాలి. ఎందుకంటే విత్తనాల వల్ల కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ విధంగా విత్తనాలను కూడా తీసేసిన తర్వాత వీటిని మనము పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టాలనుకుంటే మనకి నలుపు అయిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఉండాలి అంటే వాటర్లో మనం కొంచెం సాల్ట్ వేసుకొని యాపిల్ పీసెస్ని దాంట్లో కాసేపు పెట్టేసుకుని మనం ఈ విధంగా స్నాక్స్ బాక్స్లో పెట్టేసినట్లయితే యాపిల్ పీసెస్ అనేవి మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటే. నచ్చితే కనుక లైక్ చేసి.